శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో thularasi వారికి సంబంధించిన ఒక అత్యంత ముఖ్యమైనటువంటి విషయాన్ని గురించి, ఈ విషయం కూడా చాలా ప్రత్యేకమైనదండి, చాలా సెన్సిటివ్ కూడా. అదే ఈ ఫిబ్రవరి 2వ తేదీ మరి సోమవారం మీ జీవితంలో ఒక విషయం ఇంతకాలం దాచిపెట్టబడింది, లేదా మీకు చెప్పకుండా కూడా దాచారు. మీరు అనుమానించిన ప్రూఫ్ మాత్రం లేక మౌనంగా ఉండిపోయారు. కానీ ఈరోజు ఆ సీక్రెట్ బయటపడుతుంది. ఇది బయటపడిన తర్వాత మీ మనసులో ఒకటే మాట తిరుగుతుంది. అంటే ఇంతకాలం నిజం ఇదేనా? ఆ సీక్రెట్ ఏంటి? ఎలా బయటపడుతుంది? దానివల్ల మీ జీవితంలో ఏ దిశ మారుతుంది? అన్నీ కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. దయచేసి చివరి వరకు కూడా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. thularasi వారు ప్రధానంగా చూస్తే అందరితో మంచిగా ఉండాలని కోరుకునేవారు. బంధాల్లో చాలా బ్యాలెన్స్ను, చాలా విలువను చూపుతారు. వీరి మనస్తత్వం కూడా చాలా సమతుల్యంగా ఉండాలి అందరితో అనేటువంటి ధోరణిలో ఉంటుంది. మరి మాటలు కూడా చాలా మృదువుగా ఉంటాయి. ఎదుటివారి మనసును బాధ పెట్టకూడదు అనే చాలా జాగ్రత్త పడుతూ ఉంటారు. ప్రేమలోను స్నేహంలోనూ నిజాయితీని ఆశిస్తారు. కానీ ఒక్కసారి నమ్మకం పోతే మళ్ళీ అదే బంధం పాతలా ఉండదు. అందుకే ఈరోజు బయటపడే సీక్రెట్ మీ లోపల పెద్ద మార్పును కూడా తీసుకురాబోతుంది. ఇటీవల కాలంలో thularasi వారికి ఎవరో ఒకరిపై చిన్న అనుమానం ఉండవచ్చు. ఏదో జరుగుతుంది జరుగుతుంది అనేటువంటి మనసు చెప్తూ ఉండవచ్చు. కానీ బయట మాత్రం చాలా కూల్గా నటించి ఉండవచ్చు. అడిగితే గొడవ అవుతుంది అని మౌనంగా కూడా ఉండి ఉండవచ్చు. ఇలా మనసులో దాచుకున్న విషయాలు ఈరోజు ఒక్కసారిగా బయటపడతాయి. ముఖ్యంగా సంబంధాలు, ప్రేమ, కుటుంబం, పని ఈ 4 చోట్ల ఏదో ఒక దాంట్లో సీక్రెట్ బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా అసలు మెయిన్ విషయం, మరి ఈ వీడియో గురించి మనం చేయడానికి కూడా ప్రధానంగా కారణమైనటువంటి మరొక అంశాన్ని గురించి అయితే మనం మాట్లాడుకోవాలి.
బయటపడే ఆ యొక్క సీక్రెట్ ఏంటంటే thularasi మిత్రులారా, ఈరోజు బయటపడే ఆ సీక్రెట్ సాధారణమైనది కాదు. మీ జీవితంలో మీ జీవితాన్ని రెండు భాగాలుగా విడగొడుతుంది. ఇంతకు ముందు, ఇప్పటి నుంచి. ఈరోజు బయటపడే సీక్రెట్ ముఖ్యంగా చాలా అవకాశాల్లో ఉంటుంది. ముఖ్యంగా ప్రేమ బంధానికి సంబంధించినటువంటి సీక్రెట్ కావచ్చు. మీరు నమ్మిన వ్యక్తి మీకు తెలియకుండా ఎవరితో మాట్లాడడం, మీ వెనుక మాటలు చెప్పడం, మీపై ప్రేమ తగ్గిపోయినా నటించడం, లేదా అసలు నిజం చెప్పకుండా ఒకటి దాచిపెట్టడం. ఇది బయటపడితే మీ మనసు బాగా దెబ్బతింటుంది. ఎందుకంటే thularasi వారికి బంధంలో నిజాయితీ అంటే ప్రాణం ఇస్తారు. మరొక విషయం ఏంటంటే మీ గురించి ఎవరో దాచినటువంటి ఒక నిజం. ఇది చాలా షాకింగ్గా ఉంటుంది. మీ కుటుంబంలో కానీ, స్నేహితుల్లో కానీ, మీ పని చోట కానీ మీ గురించి ఒక నిజాన్ని చెప్పకుండా దాచిపెట్టారు. అంటే మీ పేరును ఉపయోగించి ఏదో పని చేశారు అని కానీ, లేదా మీ మీద ఎవరో తప్పుగా చెప్పారు, లేదా నీ గురించి ఎవరో ప్లాన్ నడుస్తుంది, నీ వెనుక రావాల్సిన అవకాశం నీకు రాకుండా చేశారు అనేటువంటి విషయాన్ని మీకు రాకుండా దాచిపెట్టారు. ఈరోజు అది ఊహించని విధంగా బయటపడే అవకాశం అయితే ఉంది. మూడవది డబ్బు లేదా ఆస్తి లావాదేవీలకు సంబంధించిన సీక్రెట్. thularasi వాళ్ళు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ ఈరోజు బయటపడే సీక్రెట్, మీరు నమ్మిన వ్యక్తి డబ్బు విషయంలో నిజంగా దాచడం, అప్పు తీసుకొని చెప్పకుండా ఉండడం, మీ పేరు మీద ఏదైనా కమిట్మెంట్ ఉండడం, మీతో క్లియర్గా చెప్పకుండా ఒక నిర్ణయాన్ని తీసుకోవడం. ఇవి బయట పెడితే మీకు టెన్షన్ వస్తుంది. కానీ అదే మీకు జాగ్రత్త కూడా నేర్పిస్తుంది. మరి మూడవది మీ పని లేదా కెరియర్లో దాచినటువంటి విషయం. ఈరోజు మీ పని సంబంధాల్లో కూడా ఒక నిజం బయటపడవచ్చు. ఉదాహరణకి మీరు చేసిన ఒక పని క్రెడిట్ ఇంకొకరు తీసుకోవడం, మీ గురించి తప్పుగా రిపోర్ట్ చేయడం, మీ ప్రోగ్రెస్ను ఆపే ప్రయత్నం, మీకు ఆ అవకాశం రాకుండా ఎవరో ప్లాన్ చేయడం. ఇది తెలిసిన తరువాత మీరు ఇకపై మౌనంగా కూడా ఉంటారు.
మరి ఐదో విషయం, మీరు దాచుకున్న నిజం బయటపడడం అంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి, చాలా డెప్త్ ఉన్న విషయం అండి. కొన్నిసార్లు తులా రాశి వాళ్ళు తమ బాధను బయటకు చెప్పరు. కానీ ఈరోజు మీ భావాలు బయటపడతాయి, మీ నిర్ణయాలు బయటపడతాయి, మీ లోపల నిజం బయటపడుతుంది. ఇదే ఒక సీక్రెట్ బయటపడడమే. అది కూడా ఒక సీక్రెట్ బయటపడడమేనని మీరు గుర్తించాలి. అయితే ఇది బయటపడడానికి కారణం ఎవరు? ముఖ్యంగా thularasi వారికి సంబంధించిన ఈరోజు బయటపడడానికి కారణం మీకు చాలా దగ్గరగా ఉండే వ్యక్తి. అంటే అతను కానీ ఆమె కానీ మీకు ఫ్రెండ్లా కనిపిస్తారు. కానీ లోపల ఇంకో కోణం ఉద్దేశం వేరుగా ఉంది. లేదంటే మీ బంధువుల్లో ఉన్నటువంటి వ్యక్తే నిజం దాచిన వాడే, లేదా దాచిన వాళ్ళే మీకు నిజం చెప్పే అవకాశం ఉంది. ఈ వ్యక్తి మీకు ఏదైనా బాగా సంబంధించిన వ్యక్తి, లేదా మీ పర్సనల్గా ఉండేటువంటి మీ ఫ్రెండ్స్ కానీ అలా కావచ్చు, మీ ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఒకరై ఉండవచ్చు. మరి ఈ వ్యక్తి చేసిన చిన్న తప్పు లేదా చిన్న మాట లేదా ఒక చిన్న సాక్ష్యం ఈరోజు మీ చేతికి చిక్కుతుంది. అక్కడే ఈ సీక్రెట్ పూర్తిగా కూడా బయటపడుతుంది. మరి దీనికి గ్రహస్థితి కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుందండి. మరి శుక్రగ్రహ ప్రభావం బంధాలు నిజం బయటపడడం. మరి కుటుంబానికి, మరి thularasi వారికి అధిపతి శుక్రుడు కాబట్టి, మరి శుక్రుడు బలంగా ఉన్నప్పుడు ప్రేమ, బంధాలు, నిజాయితీ, మరి అందం, ఆకర్షణ. కానీ మోహం జరిగితే బాధ కలుగుతుంది, మోసం జరిగితే బాధ కలుగుతుంది. ఈరోజు శుక్రగ్రహ ప్రభావం వల్ల బంధంలో ఉన్న నిజం బయటపడుతుంది. మరి చంద్ర ప్రభావం మనోభావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. మరి బుధుడు వల్ల మెసేజ్లు, మాటలు, మరి నిజం బయటపడడం జరుగుతుంది. మరి రాహువు వల్ల మరి షాక్, ఒక్కసారిగా షాక్ ఇచ్చేటువంటి పరిస్థితులు అయితే జరుగుతుంది. మరి శని ప్రభావం వలన నిర్ణయం తీసుకునే టైం కూడా ఉంటుంది. ఇక నాకు క్లారిటీ వచ్చింది అనే పరిస్థితి మరి ఈ యొక్క శని గ్రహం వలన జరుగుతుంది. ముఖ్యంగా ఈ సీక్రెట్ బయటపడిన తర్వాత మీ జీవితంలో మార్పులు ఎలా ఉంటాయంటే, నిజం తెలిసి మీకు క్లారిటీ వస్తుంది. ఎవరు నిజంగా మీ వారో తెలుస్తుంది. మీరు మళ్ళీ మోసపోకుండా జాగ్రత్త పడతారు. మరి మీ నిర్ణయాలు బలపడతాయి. మీ విలువ మీకు తెలిసి వస్తుంది. ముఖ్యంగా దీనిలో కష్టమైన మార్పులు ఉంటాయి. ఒక బంధం చల్లబడే అవకాశం ఉంది. ఎవరో ఒకరిపై నమ్మకం పోవడం కూడా జరుగుతుంది. మనసు బాధపడడం, నిద్ర తగ్గిపోవడం, ఒకటే విషయం తలలో తిరగడం. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ బాధ మీకు బుద్ధి చెబుతుంది, మీ భవిష్యత్తుని కాపాడుతుంది. అయితే ఈరోజు మీరు ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. నిజం తెలిసిన వెంటనే రియాక్ట్ అవ్వకండి. ఒకసారి నిర్ణయం తీసుకోకండి. మరి మీ మాటలు కంట్రోల్లో పెట్టుకోండి. ప్రూఫ్ లేకుండా ఎవరిని నిందించకండి. ఒక నమ్మకమైనటువంటి వ్యక్తితో మాట్లాడండి. ముఖ్యంగా ఇంట్లో దీపం వెలిగించండి. ఓం శుక్రాయ నమః అని 11 సార్లు జపించండి. తులసి, గంగా జలాలు ఉంటే తలపై చుక్కలు వేసుకోండి. మరి ముఖ్యంగా వీలైతే తెల్ల నువ్వులు దేవుడికి సమర్పించండి. మరి శాంతిగా నీళ్లు తాగి మనసును కుదుటపరుచుకోండి. అయితే మరి తులారాశి మిత్రులారా, ఈరోజు బయటపడే సీక్రెట్ మీ జీవితాన్ని బాధ పెట్టడానికి కాదండి, మీ జీవితాన్ని బాగు చేయడానికి. ఎందుకంటే నిజం తెలిసిన తరువాతే మరి మీరు మీ యొక్క విలువను తెలుసుకుంటారు. మరి మీరు ఎవరి కోసం తగ్గాలో, ఎవరి కోసం నిలబడాలో మరి ఈరోజు మీకు ఒక ఫుల్ క్లారిటీ వస్తుంది. ఈ వీడియోని మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, తులారాశి వారికి షేర్ చేయండి. తులారాశి వాళ్ళు రాశి ఫలాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.